పుట్టింది నాశనానికి, ఉగ్రత పొందటానికే. కొంతమంది కరుణ పొందటానికి. అంటే ఒకప్పుడు కనికరించబడలేదు. పౌలు అంటే ఆయన ఏమంటాడు అంటే, మునుపు మీరు కనికరింపబడక ఇప్పుడు కనికరింపబడ్డారు అని అన్నాడు. సో నిజంగా మునుపు మనం కనికరింపబడలా. అప్పుడు దేవునికి దూరస్తులమై, లోకానికి దాసులమై, అపవాది చేతిలో బంధించబడి లోకానికి మనము దాసులమై ఉన్నాం. అయితే దేవుడు ఏం చేశాడు? కరుణ కనికరం చూపించాడు. కరుణా పాత్రలుగా మనల్ని చేశాడు ఆయన. కానీ మునుపు కనికరింపబడలేదు, కానీ ఇప్పుడు కనికరింపబడితిమి అని అన్నాడు. అంటే మునుపు దేవునికి దూరస్తులమై ఉన్నాం, ఇప్పుడు దేవునికి సమీపస్తులమై ఉన్నాము. ఒకప్పుడు దేవుని ప్రజగా ఉండక ఇప్పుడు దేవుని ప్రజలమైతిమి అని అన్నాడు. సో అంటే ఒకప్పుడు మనము కరుణ పొందలేదు, కానీ దేవుడు మనకు సువార్తను ప్రకటింపజేసి కనికరము పొందేటట్లుగా కరుణా పాత్రలుగా దేవుడు మనల్ని చేశాడు. ఆమేన్, హల్లెలూయా. అంటే కరుణా పాత్రలు అంటే యేసు ప్రభు నమ్ముకోవడం, మారు మనసు పొందడం, పాప క్షమాపణ పొందడం, బాప్తీసం పొందడం, ప్రభు యొక్క శరీరంలో రక్తములో పాలు పంపులు పొందడం, ప్రభు యొక్క రాకడ కొరకు కనిపెట్టుకొని ఎదురు చూసేటువంటి భక్తి జీవితాన్ని ఈరోజు మనం కలిగి ఉన్నామంటే మనం ఏ పాత్రలమై ఉన్నాము? మనం కరుణా పాత్రలమై ఉన్నాం. కొంతమందికి దేవుడు దీర్ఘశాంతముతో ఆయన వారు మారు మనసు పొందడానికి, పాపక్షమాపణ పొందడానికి అవకాశం ఇచ్చినప్పటికీ కొంతమంది పొందరు అని అన్నాడు. 2వ అధ్యాయం 4వ వచనం రోమాపత్రికలో దైవజనుడైనటువంటి పౌలు ఏం చెప్తున్నాడు అంటే, వీళ్ళకి కొంతమందిని గురించి ఏం చెప్తున్నాడు అంటే, 2వ అధ్యాయము 4వ వచనంలో ఆయన ఏమంటాడంటే, లేదా దేవుని అనుగ్రహము మారు మనసు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరుగక ఆయన అనుగ్రహ ఐశ్వర్యమును, సహనమును, దీర్ఘశాంతమును తృణీకరించడం. చూసారా ఏం చేశారు వాళ్ళు? ఎవరు వీళ్ళు? ఉగ్రత పాత్రములైనటువంటి ఘటాలు ఇవి, అంతేనా? కఠినమైనటువంటి హృదయములు కలిగినటువంటి వాళ్ళు. ప్రభు తన రక్తమును దారపోసి, ఆయన తన ప్రాణమును పెట్టి, ఆయన శ్రమపడి, ఆయన దూషించబడి, ఆయన కొట్టబడి, ఆయన ఎంతో త్యాగము చేసినప్పటికీ దానిని త్రోసివేసేటువంటి ప్రజలు అన్నమాట. సో దాన్ని గుర్తించలేనటువంటి వాళ్ళు మనసులో. నిజంగా ఈరోజు ఒక మనిషి ఎవరైనా భవిష్యత్తులో మనకు ఒక మంచి ఉపకారం చేస్తే వాళ్ళని మర్చిపోలేము మనం. నిజమా కాదా చెప్పండి? ఇప్పుడు ఎవరైనా ఒకవేళ ఎవరైనా కొంతమంది మనకు ఉపకారం చేశారనుకోండి, ఏదైనా మనం మర్చిపోతామా? వాళ్ళను గుర్తుపెట్టుకుంటాం.
కానీ మనకు ప్రభువు చేసినటువంటి ఉపకారం ఎలాంటిది చెప్పండి? యుగ యుగాలు పరలోకములో ఉండడానికి ఈ లోకంలో ఉన్న శాపమైనటువంటి మరణాన్ని, పాపాన్ని జయించేటువంటి శక్తిని, కృపను ప్రభు మనకు దయచేశాడు కదా. మరి ఇంత గొప్ప అవకాశాన్ని ప్రభు మనకు అనుగ్రహించినప్పుడు మనం దాన్ని తృణీకరించవచ్చా? ఏమా తృణీకరించవచ్చా చెప్పండి? సో దీన్ని మనం తృణీకరిస్తే మన పరిస్థితి ఏంటి? అందుకని అన్నాడు ఆయన వాళ్ళకు, ఇదిగో ఆయన మాట్లాడేటప్పుడు ఏమన్నా, ఆయన అనుగ్రహ ఐశ్వర్యమును, సహనమును, దీర్ఘశాంతమును తృణీకరించుదువా? నీ హృదయ కాఠిన్యమును మార్పు పొందని నీ హృదయమును అనుసరించి ఉగ్రత దినమందు నీకు నీవే న్యాయమైన తీర్పుకు నీకు వాళ్ళకు వాళ్ళే ఏమవుతున్నారంట? వాళ్ళకు వాళ్ళే ఉగ్రతను సమకూర్చుకుంటున్నారు. ప్రభువు ప్రేమించి ఆయన అనుగ్రహ ఐశ్వర్యము, దీర్ఘశాంతము, సహనము ఆయన చూపించి, మనం చెడ్డవాళ్ళమైనప్పటికీ, మనం పాపులమైనప్పటికీ మన మీద దయ చూపించి, కనికరము చూపించి, మన కోసం పరలోక మహిమను విడిచిపెట్టి తన్ను తాను తగ్గించుకొని ఒక మనిషిగా ఈ లోకానికి వచ్చి దాసుని స్వరూపాన్ని ధరించుకున్నాడు. నిజమే కదా? ఇప్పుడు అంత గొప్పవాడు, మనకు కొంత గొప్ప స్థితి ఉంటే మనల్ని తగ్గించుకోవడానికి మనం ఒప్పుకోం. మనం ఒప్పుకుంటామా? మనల్ని ఎవరికైనా ఒక మంచి స్థితి, కొంచెం స్థితి ఉన్నా సరే దాన్ని బట్టి ప్రతి వాళ్ళు మాట్లాడతారు. నాకు ఈ స్థితి ఉంది, ఆ స్థితి ఉంది, మా స్థితి వేరు, మా గతి వేరు, మేము వేరు అని మాట్లాడుతుంటారు. కానీ ప్రభు తన స్థితిని, ఆయన గొప్ప స్థితిని ఆయన ఏమన్నా దాన్ని అడ్డం పెట్టుకొని ఏమన్నా మాట్లాడా? ఆయన ధనవంతుడై ఉండియు తన దారిద్ర్యము వలన మనము ధనవంతులము కావాలనని మన నిమిత్తము దరిద్రుడాయను అని దైవజనుడైన పౌలు కొరింథీ సంఘానికి చెప్పాడు. ఎందుకు? మనం దరిద్రులమై ఉన్నాం, మనల్ని ధనవంతులు చేయాలి. ధనవంతులు అంటే మీరు భూమి మీద ఎండి బంగారాలు బంగళాలు ఇవనుకోబాకండి. దరిద్రుడు అనేటువంటి మాట ఎక్కడైతే పాపము అపవాది యొక్క క్రియలు ఉన్నాయో ఆ మనిషిని ధనవంతుడైనా ఏమన్నాడు? ధనవంతుడు. ప్రకటన గ్రంథంలో ఏమున్నది? ధనవంతుడు అని చెప్పుకొనుచున్నావు కానీ నీవు దరిద్రుడవు అన్నాడా? అనలేదా? నువ్వు దరిద్రుడవు, దిక్కుమాలిన వాడవు, దిగంబరివి అన్నాడా లేదా? సో నిజంగా లోకంలో ధనం ఉన్నది, కానీ ఈ ధనం కాదు దేవుడు మాట్లాడుతున్నది. మనందరము కూడా పాపము చేత ఎలాగైతే ఒక ఆదాము పాపము చేసి ఆయన సిగ్గుతో తలదించుకొని తనకు వస్త్రాలు లేవని దిగంబరని తెలుసుకొని ప్రభు ఎదుట నిలబడలేక పారిపోయినాడో, ఒక పేతురు ప్రభు యొక్క ఈయన ప్రభు అని మాట వినగానే తాను దిగంబరని తెలుసుకొని ఆ యొక్క పడవలో నుంచి ఎలాగైతే నీళ్ళల్లో దూకాడో మనము అలాగే దేవుని దృష్టిలో ఉన్నాం. అందుకన్నాడు, మనము పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన వారమై ఉంటుండగా అని అన్న వాక్యం. సో నిజంగా మన స్థితి చాలా దుర్బలము. మనము అన్నీ ఉన్నాయని మనం అనుకుంటున్నాము కానీ లోకం జనము, కానీ దేవుని దృష్టిలో వీళ్ళంతా కూడా ఏమీ లేనటువంటి ప్రజలు వీళ్ళు.
ఆయన దృష్టికి చాలా హీనమైనటువంటి స్థితిలో ఉన్నారు వీళ్ళు. అందుకే ప్రభు వచ్చింది దేనికి? నశించిన దానిని వెదకి రక్షించడానికి యేసు ప్రభు లోకానికి వచ్చాడు ప్రియులారా. ఇంత గొప్ప త్యాగం చేసినటువంటి ప్రభువును, ఇంత గొప్ప స్థితిని అనుగ్రహించినటువంటి ప్రభు యొక్క కృపను, మన కోసం తన సొంత కుమారుని త్యాగం చేసినటువంటి దేవుని యొక్క దీర్ఘశాంతాన్ని మనం తృణీకరించవచ్చా? మీరు చెప్పండి, ఏమంటే చెప్పండి, మీరు ఎవరైనా తృణీకరించవచ్చా ఎవరైనా మనలో? ఏంటి ఎంతమంది తృణీకరించే వాళ్ళు ఉన్నారు తెలుసా? ఈరోజు బతిమిలాడిన దేవుని సన్నిధికి రాలేకపోతున్నారండి. బతిమిలాడి రండయ్యా, ప్రభు సన్నిధికి రండి, దేవుని దగ్గర ప్రభులో జీవించండి, ఈ దేవుని కృపను పోగొట్టుకోవద్దు, ప్రభు సన్నిధిలో ఉండండి అని ఎంతమందికి ఈరోజు దైవ సేవకులు ఈ ఊరూరు తిరిగి ఇల్లు తిరిగి చెప్తున్నారు. కానీ ఎంతమంది ఉపయోగించుకుంటున్నారు మీరు చెప్పండి? మీరు గమనించండి ఒకసారి. తృణీకరిస్తున్నారండి. మంచిని తృణీకరిస్తున్నారు, చెడును ఆస్వాదిస్తున్నారు, మంచిని తోసేస్తున్నారు, మంచిని తోసేసి చెడ్డదాన్ని తెచ్చిపెట్టుకుంటున్నారండి మనుషులు ఈరోజు లోకంలో. దేవుని దయ మనల్ని ప్రేరేపిస్తుందండి. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే ప్రియులారా, హనోకుకు అసలు ఆయన కొనిపోబడతాడు, నేను మరణించకుండా కొనిపోబడతానన్నటువంటి విశ్వాసమే తెలియదు ఆయనకి. వాస్తవంగా తెలియదు ఆయనకి, నేను చనిపోకుండా కొనిపోబడతాను అన్నటువంటిది ఆయనకు తెలియదు. కానీ నేను ప్రభువుతో నడుచుతున్నాను కనుక నేను జాగ్రత్తగా నడవాలి అన్నది మాత్రం తెలుసు. అంతేనా? నడుచుచు 300 సంవత్సరాలు నడిచాడు అని అంటే మామూలు విషయమా చెప్పండి? మనం దేవుని నమ్ముకొని 10 సంవత్సరాలు కాదు, 5 సంవత్సరాలు కాదు, ఎన్నిసార్లు త్రుటిల్లు పడిపోతాము, ఎన్నిసార్లు వెనకడిగేస్తుంటారో, ఎన్ని రకాలుగా తప్పిపోతుంటారో దేవుని నమ్ముకున్న మనం. 300 సంవత్సరాలు అండి. ఏమన్నా సంఘం ఉందా? పాస్టర్ ఉన్నాడా? బైబిల్ గ్రంథం ఏమన్నా ఉందా రోజు బోధించడానికి, చదవడానికి? మీరు చెప్పండి. ఈరోజు మనకు ఎన్ని రకాల బోధలు చెప్తున్నారు చెప్పండి? ఎన్ని రకాలుగా దైవ సేవకులు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు చెప్పడానికి ఎంత ఆసక్తి కలిగి దైవజనులు వాక్యం చెప్పి విశ్వాసులకు ప్రభు మార్గంలో నడిపించడానికి ఎంత ఎంత ప్రయాసపడుతున్నారు దైవ సేవకులు. నిజమే కదా? ఇప్పుడు ఆయనకి ఎంతమంది బోధకులు ఉండొచ్చు ఆ రోజులలో ఆయనకి? మనము సంఘములో వాక్యం వింటున్నాము, తర్వాత టీవీలలో వాక్యం వింటున్నాము, ఆన్లైన్ ప్రార్థనలు, ఆన్లైన్ ప్రార్థనలు, నిజమే కదా? మనకి ఎన్ని ఉన్నాయి? ఎన్ని రకాల ప్రార్థనలు, ఎన్ని రకాల బోధలు మనకున్నా కూడా ఈరోజు జనాలు దానిని ఉపయోగించుకోలేకపోతున్నారండి.
దేవునితో నడుచుచు విశ్వాసము గలవాడే జీవించాడు. విశ్వాసము గలవాడే ప్రవచించాడండి. ముందే ఆయన ముందే ప్రవచించాడు. అసలు ఆయన రాక ముందు కొన్ని వేల సంవత్సరాల ముందు ప్రవచించాడండి ఆయన. భక్తి జీవితాన్ని ఎలా కాపాడుకోవాలో మనిషి నేర్చుకోవాలి. ఇదేదో ఊరక ఆషామాషికి వచ్చి కూర్చొని వెళ్ళిపోయేది కాదు దేవుని సన్నిధి అంటే. యూదా పత్రికలో మీరు ఒక మాట చదవండి. యూదా పత్రిక. సో నేను ఎందుకనంటే మనం ఈ చివరి దినాలలో క్రైస్తవులు అనబడుతున్నటువంటి వాళ్ళు, దేవుని నమ్ముకున్నామని చెప్పుకుంటున్నటువంటి వాళ్లకు వారం వారం చర్చిలకు వెళ్తున్నారు, ఇన్ని ప్రార్థనలు జరుగుతున్నా కూడా ఇంకా మనుషుల్లో మార్పు రావట్లేదు. ఇంకా మనుషులలో ఆ ప్రభు యొక్క రాక కొరకు కానీ, రాకడ కొరకు కానీ, ఎత్తబడే విశ్వాసానికి కానీ సిద్ధపాటు అనేది లేవడం లేదు చాలామందిలో. అసలు ఈ మాటను మనం చదువుకోవాలి. నేను మీకు చెప్తాను దాని గురించి కూడా. చూడండి, యూదా పత్రికలో ఒకే అధ్యాయం ఉంటుంది. ఈ అధ్యాయంలో ఒక మాటను చెప్తాడు ఆయన. హానోకు వీరిని గురించి ఏడో వాడైన హానోకు ఇలాగ చెప్పాడు. ఏమనంటే 14 చదవండి. ఆదాము మొదలుకొని ఏడో వాడైన హానోకు కూడా వీరిని గూర్చి ప్రవచించి ఇట్లనెను, ఇదిగో అందరికీ తీర్పు తీర్చుటకును వారిలో భక్తిహీనులందరూ భక్తిహీనముగా చేసిన వారి భక్తిహీన క్రియలన్నిటిని గూర్చియు భక్తిహీనులైన పాపులు తనకు విరోధముగా చెప్పిన కఠినమైన మాటలన్నిటిని గూర్చియు వారిని ఒప్పించుటకును ప్రభువు తన వేవేల పరిశుద్ధుల పరివారముతో వచ్చెను. ఇది ప్రవచనం. ఇది ఎవరు చెప్పారు ఈ ప్రవచనము? ఎవరు చెప్పారు? హానోకు చెప్పాడు. హానోకు చెప్పాడు. భక్తిహీనులు ఎలా ఉంటారో, భక్తిహీనులు ఎలా ఉంటారో ఆయన ఇక్కడ స్పష్టంగా తెలియజేస్తున్నారు. ఏంటంటే వాళ్ళు భక్తిహీనులందరూ భక్తిహీనముగా చేసిన భక్తిహీన క్రియలన్నిటిని గూర్చి భక్తిహీనులైన పాపులు తనకు విరోధముగా, చూసారా, భక్తిహీనులకు వాళ్ళ క్రియలు ఉన్నాయి, నీతిమంతులకు క్రియలు ఎలా? అందుకన్నాడు వాళ్ళ వాళ్ళ క్రియల చొప్పున ప్రతివానికిచ్చు జీతము. అంటే భక్తిహీనులైన క్రియలకు ఏముంది?
జీతముంది, నీతిమంతుల క్రియలకు జీతము ఉంది. అందుకనే మనం తొందరపడకుండా జాగ్రత్త పడాలి. ఒక దుర్మార్గుడైన వ్యక్తి దేవుని నమ్ముకొని, లేకపోతే నమ్మకను లోకములో పాపములో దుర్మార్గంగా బతుకుతుంటే, పాపములో బ్రతుకుతుంటే వాళ్ళను చూసి మనము కూడా అలాగే బ్రతకడానికి మనం ఎప్పుడు కూడా తెగించకూడదు. ఎందుకంటే వాళ్ళ క్రియలు వాళ్ళతో ఉంటాయి, వాళ్ళ క్రియలకు తగిన ప్రతిఫలాన్ని వాళ్ళు పొందుకుంటారు. కాబట్టి నీకు వాటితో పని లేదు, అవసరం లేదు. అందుకే పేతురు ఏమంటాడంటే, వ్యభిచారిని చూసి మానలేని కన్నులు గలవారు అని అన్నాడు. వ్యభిచారిని చూసి మానలేని కన్నులు గలవారు అని అన్నాడు. ఉండని వ్యభిచారులు ఉంటారు లోకంలో, ఎందుకు లేరు? నవో ఎప్పటి నుంచి అపవాది భూమి మీద ఉన్నంతకాలం వేశ్యలు ఉంటారు, దొంగలు ఉంటారు, నరహంతకులు ఉంటారు, అబద్ధికులు ఉంటారు, తల్లిదండ్రులు కవిధేయులు ఉంటారు. ఉంటారా ఉండరా? అపవాది భూమి మీద ఉన్నంతకాలం, వాడి ఆత్మలు ఉన్నంతకాలం భూమి మీద మనుషులు ఇలా ఉంటారు. ఉండనివ్వండి, మనకెందుకు? మీరు ప్రభువుని నమ్ముకున్నారు, మారు మనసు పొందినారు, బాప్తీసం తీసుకున్నారు, ప్రభు శరీరంలో రక్తములో పాలిభాగస్తులు అవుతున్నారు కనుక మీరు జాగ్రత్తగా ఉండాలి. మీకు వాళ్ళతో పని లేదు. భక్తిహీనులు వాళ్ళ క్రియలను బట్టి వాళ్ళు నడుస్తారండి. భక్తిహీనులు వాళ్ళు వాళ్ళ భక్తిహీనమైన క్రియలన్నిటిని బట్టి వాళ్ళు నడుచుకుంటారు. వాళ్ళకి ఏది ఇష్టమో అది చేస్తారు. దేవునికి ఏది ఇష్టమో అది చేయరు వాళ్ళు. వాళ్ళకి ఏది ఇష్టమో అది వాళ్ళు చేస్తారు. నీకెందుకు? నీ ప్రభువుకి ఏది ఇష్టమో నువ్వు అడుగు, ప్రభువా నీకేది ఇష్టం, నీకు ఇష్టం. అందుకన్నాడు, ఇదిగో ఈయన నా ప్రాణానికి ఇష్టమైన నా ప్రియుడు అన్నాడు. యేసు ప్రభు దేవునికి ఇష్టమైన పనులు చేయడానికి, ఆయన ప్రాణాన్ని ఆనందపరచడానికి వచ్చాడు. సో ఒక వ్యక్తి దేవునికి ఇష్టమైన పని చేయాలి. నీ తండ్రి దేవుడు అంటే ఎవరో చెప్పండి. దేవుడు అంటే ఎవరో పరాయోడు కాదు, నీ తండ్రి అండి దేవుడు. నీ ఆత్మకు ఆయనే తండ్రి. మరి నీ తండ్రికి నీవు అపకీర్తి తెచ్చిపెడతావా? నీ తండ్రికి నీవు అవమానం తెచ్చిపెడతావా? నీ తండ్రి నామము దూషణ పాలయ్యేటట్టు చేస్తావా? లోకంలో కొంతమంది అంటారు, మా నాన్న ఇట్లా చెప్పాడండి, మా నాన్న చెప్పిందంటే చేస్తాను నేను అంటారు కొంతమంది. అవును, మీ నాన్న చెప్పినట్టే నువ్వు చెయ్యి. మరి ఈ నాన్న చెప్పినట్టే చేసినప్పుడు ఆ నాన్న చెప్పినట్టు చేయవా? చేయాలా లేదా? అందుకనే మనం ఎప్పుడైనా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మన తండ్రి మనలను ఈ లోకానికి పంపించింది దేనికి, మనం రక్షించింది దేనికి అని అంటే, ఈ భూమి మీద మనము ఆయనను ప్రకటించడానికి, ఆయనను కీర్తించడానికి. అందుకే భక్తిహీనులు వాళ్ళ క్రియలు వాళ్ళు చెయ్యనీయండి. నేను అదే చెప్తున్నాను, భక్తిహీనులు. అందుకే ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికిచ్చు జీతము నా వద్ద ఉన్నది. కాబట్టి అన్యాయస్తుని ఇంకను అన్యాయం చేయువాన్ని ఇంకను అన్యాయము చెయ్యనిమ్ము. ఏమంటున్నాడు? చెయ్యనిమ్మంటున్నాడా? అన్యాయం చేసేవాడిని ఆపేయమంటున్నాడా?
చెయ్యనీయండి, చెయ్యనీయండి. తాగేవాడిని తాగనీయండి, తినేవాడిని తిననీయండి, వ్యభిచరించే వాళ్ళని వ్యభిచరించనివ్వండి, విగ్రహారాధన చేసే వాళ్ళని చెయ్యనీయండి, చెయ్యనీయండి, చూస్తానని ఆయన చెప్తున్నాడు. ఎందుకంటే పగ తీర్చుట నా పని. అది ఆయన చెప్తున్నాడు, నా పని. వాళ్ళ శిక్షను వాళ్ళు అనుభవించే రోజు, సొదొమ గొమొర్రా పట్టణాల మీదికి దేవుని ఉగ్రత దిగి వచ్చిన రోజు, అగ్ని చేత కాల్చబడుతున్నప్పుడు వాళ్ళ కేకలు, వాళ్ళ అరుపులు, వాళ్ళ యొక్క పాపానికి తగిన శిక్షను వాళ్ళు అనుభవించిన రోజు అనుభవించిన వాళ్లకు తెలుసు, రేపు అనుభవించబోయే వాళ్లకు కూడా తెలుస్తుంది. నీకేమి తొందర ఏం లేదు, నువ్వు నిలబడి చూడు, జాగ్రత్తగుండు, మంచిగుండు, నిజాయితీగా బ్రతుకు. ఒకళ్ళను చూసి నీవు ఎవరో చెడిపోయినారు, పాడైపోయినారు, తప్పిపోయినారని నువ్వు తప్పిపోవాల్సిన పని నీకు లేదు. అందుకని అన్నాడు, ఉండనిమ్ము, ఎవరు ఎలా ఉంటారో వాళ్ళని అలాగే ఉండనిమ్ము. నీతిమంతుడు ఇంకను నీతిమంతుడుగానే ఉండనిమ్ము, ఉండని. మంచోడిని మంచోళ్ళలాగానే ఉండని, చెడ్డోడిని చెడ్డోనిలాగే ఉండని. ఎందుకంటే నేను వస్తున్నాను అన్నాడు ఆయన. ఆయన అగ్ని అగ్ని అయి ఉన్నాడు. అందుకన్నాడు మన దేవుడు దహించు అగ్ని అన్నాడు. ఎవడైనా అగ్నిని తీసి ఒళ్ళేసుకుంటాడా? ఏం చేసి చెప్పండి, వేస్తే కాలిపోద్దా? కాలిపోతారా? కాలిపోద్దా? కాలిపోతారా చెప్పండి? కాలిపోతారు, పోతారు. అది గుర్తుపెట్టుకోవాలి. ఎవరు ఒళ్ళో వేసుకుంటే అగ్నిని వాళ్ళు కాలిపోతారు. అందుకే ఆరని అగ్ని ఉన్నది, అగ్ని ఆరదు, పురుగు చావదు. అందుకని అంత భయంకరమైనటువంటి తీర్పు ఉన్నది. కాబట్టి భక్తిహీనులు తమ క్రియలను ఒప్పించడానికంట ప్రభు ఏం చేస్తాడంట, తన వేవేల పరిశుద్ధుల పరివారముతోటి, చూసారా, పరిశుద్ధుల పరివారముతో వచ్చెను. ఇది ప్రవచనం, అంటే వస్తాడని ఆయన ముందే ఎప్పుడు కొన్ని వేల సంవత్సరాల ముందు చెప్పాడు ఈ మాట, ఆయన వస్తాడు అని. వచ్చేటప్పుడు ఎవరిని తీసుకొని వస్తాడంట? ఎవరిని అంటు పెట్టుకొని వస్తాడంట? పాట ఉంది కదా, ఏమని? వేవేల పరిశుద్ధులను పరిశుద్ధులకు విందవబోతుంది. సో కాబట్టి నిజంగా వేవేల పరిశుద్ధులు, వేవేలు అన్నట్టు ఎంతమందో మనకు తెలియదు. 1000 వేలు వేస్తే ఎన్ని కోట్ల మంది అవుతారో మనకు తెలియదు. కోట్లు కోట్లలోకి వెళ్ళిపోతారు.
అంతమంది ప్రభువుతో కూడా రాబోతున్నారు. ప్రభు వాళ్ళని ఎంట పెట్టుకొని వచ్చి నీ ముందు నిలబెడతాడు. అందుకే ప్రభు ఏమన్నాడు తెలుసా? ప్రభు అన్నాడు, యోనా, ఈ నినివే జనులు ఈ తరం వారి మీద ఏం చేస్తారంట? నేరస్థాపన చేస్తారు. యోనా వెళ్ళి చెబితే జనం విన్నారా వినలేదా? నినివే ప్రజలు విన్నారా వినలేదా? మారు మనసు పొందారా పొందలేదా? పొందారా లేదా? ఉపవాసం ఉన్నారా లేదా? ప్రార్థన చేశారా లేదా? మార్పు పొందారా లేదా? మరియు ఈ యోనా చెబితేనే మనుషులు మారితే యేసు ప్రభు అన్నాడు, యోనా కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. యోనా 3 దినాలు చేప గర్భంలో ఉన్నాడు, మనిషి కుమారుడు 3 రాత్రింబగులు భూగర్భంలో ఉంటాడని చెప్పాడు. భూగర్భంలో ఉండే ఆయన అందరికంటే గొప్పవాడు. అలాంటి ప్రభువు మనకు ఇప్పుడు బోధిస్తున్నాడు తెలుసా? ఏమన్నాడు? ఈ దినముల అంతమందు తన కుమారుని ద్వారా, చదవండి హెబ్రీయులకు రాసిన పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక. యోనా చెప్పాడు, విన్నారు జనము. మరి ఇప్పుడు మన సంగతి ఏంది? మనం వినాలన్నా వినకూడదా? హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనం నుండి, పూర్వకాలమందు నానా సమయములలోనూ నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడాను. చెప్పండి ఏందంట? కుమారుని ద్వారా మనతో మాట్లాడాను. కుమారుని ద్వారా మాట్లాడుతున్నాడు ఆయన. కుమారుని ద్వారా మాట్లాడాడు. అందుకే యేసు ప్రభు అన్నాడు, నా అంతట నేనేమి మాట్లాడలేదు, తండ్రి నా యందుండి మాట్లాడుతున్నాడు అని చెప్పాడు. ఎవరున్నారంట ఆయన యందు? తండ్రి. అందుకే నా అంతట నేనేమి బోధించట్లేదు, నా అంతట నేనేమి చెప్పట్లేదు, నా తండ్రి నా యందుండి ఈ సంగతి చెప్పమంటున్నాడు, నేను చెప్తున్నాడు. ఇదిగో ఇప్పుడు మనతో కూడా ఉన్నాడు ఆయన, మనలో ఉన్నాడు. అదే గుర్తుపెట్టుకోవాలి. ప్రభు అన్నాడు, నీ మాట వినినవాడు నా మాట వినినట్లే అన్నాడు. ఎందుకంటే నేను నిన్ను పంపుచున్నాను గనుక అన్నాడు. నా సేవకుని మాటను నేను రూఢీపరుస్తున్నాను. నేనే నా సేవకుని ఏర్పాటు చేసుకొని నేను నా సేవకుని పంపుచున్నాను, నా సేవకుని మాటను నేను రూఢీపరుచుతున్నాను. ఒక సేవకుడు నీ దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నాడంటే ప్రభువే నీతో మాట్లాడుతున్నాడు, నీ మంచి కోసమే మాట్లాడుతున్నాడు, నీ రక్షణ కోసమే మాట్లాడుతున్నాడు. రాబోయే ఉగ్రతను నాశనమును తప్పించుకోవడానికే దేవుడు తన సేవకుని పంపించి నీతో నాతో మాట్లాడిస్తున్నాడని గుర్తుపెట్టుకోవాలి. ఆయన ఏముంది, ఆయన వచ్చి మాట్లాడిపోతాడు అనుకుంటున్నావేమో. కుమారుని ద్వారా మాట్లాడిన దేవుడు ఇప్పుడు తన సేవకులను పంపించి మాట్లాడుతున్నాడు.
మీరేం మాట్లాడుతున్నారో మీరేం భయపడొద్దు, మీరు వెళ్ళండి, తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుతున్నాడని చెప్పాడు. ఒక దేవుని సేవకుడు అమ్మా నువ్వు మారు అన్నాడు అని అంటే ప్రభువు నిన్ను పిలిచి మారమంటున్నాడు. ఒక దేవుని సేవకుడు ఒక సహోదరుని దగ్గరికి వచ్చి అయ్యా నువ్వు మారు, దేవుణ్ణి నమ్ముకో అని అంటున్నాడంటే ప్రభువే నిన్ను మారమని చెబుతున్నాడని నువ్వు అర్థం చేసుకోవాలి. ఆయన చెబితే నేను మారుతున్నాను అంటాడు ఒక ఆయన. ఒకసారి మేము ప్రార్థనకి వెళ్తే నా దగ్గర చాలామంది పాస్టర్లు వచ్చి చెప్పారండి, వీళ్ళు చెబితే నేను మారుతానా అని అన్నాడు. నువ్వు మారొద్దులే, నువ్వు మాడిపోదువుగానని చెప్పాను నేను. ఇంక మారకపోతే చేసేదేముంది, ఇంకా మాడిపోవడమేగా. నువ్వు మారొద్దు, నువ్వు మాడిపో. ఎందుకని? వాళ్ళు చెబితే నేను మారుతానా, వాళ్ళు వచ్చి చెబితే మారుతానా, వాళ్ళెంత, వాళ్ళ చదువు ఎంత, నేనెంత, నా చదువు ఎంత అని అన్నాడు. అంటే నీ చదువు ఎక్కువైతే, నువ్వు పెద్ద చదువు గలవాడివి, మంచి ఉద్యోగస్తుడు అయితే పాస్టర్ నీ దగ్గరికి వస్తే నీ దృష్టికి తక్కువవాడా? ఒక దేవుని సేవకుడు మన దగ్గరికి వచ్చి తన పాదాలు మన ఇంట నిలిపాడు అని అంటే దాని అర్థం ఏంటో తెలుసా? దేవుడే నీ ఇంట ఉండడానికి, నీ ఇంటికి వచ్చి నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని మేలుతో నింపడానికే ఒక సేవకుడిని నీ ఇంటికి నడిపించాడని నువ్వు అర్థం చేసుకోవాలి. అలా అర్థం చేసుకున్న రోజున మనం బాగుపడతాం. ఎంతమందికి చెప్తామండి? ఉదయం లేచి ఎంతమందికి ఫోన్లు చేశాను. ఫోన్లు చేస్తే ఒక్కొక్కళ్ళు వస్తున్నామంటారు. నేను అనుకుంటాను దారి తెలియక ఎటో వెళ్ళిపోయారేమో అనుకుంటున్నా. ఇంతకు ప్రార్థనకు రావడానికి వస్తున్నామన్నా, రెడీ అవుతున్నాము అని అంటున్నారు కొంతమంది. అంటున్నారు రావట్లేదు, దారి తెలియక ఎట్టిపోయారు, ఇంతకు తప్పిపోయారేమో. గాడిదలు ఆనాడు సౌలు వాళ్ళ గాడిదలు తప్పిపోయినట్టు ఈ గాడిదలు ఎటు తప్పిపోయినాయో మనకేం తెలుసు, నిజమా కదా? ఏమి ఎట్లయిపోతున్నారు సమాజం అంతా? ఏంది, ఒక దేవుని సేవకుడు మనల్ని దర్శిస్తున్నాడు అని అంటే ఈ చివరి దినాలలో మన రక్షణ కోసమే దేవుడు మనకంత సమీపంగా వస్తున్నాడు అని అర్థం అన్నమాట. అది మనం గుర్తుపెట్టుకోవాలి. అంతేగాని దాన్ని ఇంకొక రకంగా మనం తీసుకోకూడదు, కేర్లెస్ చేయకూడదు. నిజంగా నేను సేవకుడిని. ఈ రోజుకి నేను ఒకటి చెప్తాను, ఎవరైనా ఒక సేవకుడు ఏదైనా మాట్లాడుతున్నప్పుడు నేను ఆ మాటను చాలా విలువగా తీసుకుంటాను. నేను తీసుకుంటాను, అది నా హృదయంలో ఉండేది, అది నేనేం అబద్ధం చెప్పట్లేదు. ఎవరైనా ఒక సేవకుడు వాక్యం చెప్తుంటే నేను వింటున్న, ఒకవేళ వాక్యం ఈ సెల్ ఫోన్లో వాక్యం వినేటప్పుడు కూడా దాన్ని నా హృదయంలో తీసుకుంటాను. నేను నా హృదయంలో నేను అక్కడే ప్రార్థన చేసుకుంటాను కూడా. ఎందుకో తెలుసా? అది నా ఆత్మకు నేనే జవాబుదారి కాబట్టి.
నా ఆత్మకు మీరు జవాబుదారులా చెప్పండి? నా ఆత్మకు నేనే జవాబుదారిని. నేనే రేపు పొద్దున ప్రభు ఎదుట నిలబడితే నా ఆత్మకు నేను చెప్పుకోవాలి. అందుకనే నా ఆత్మను నేను రక్షించుకోలేకపోతే నేను మీ అందరికీ బోధించి నాకేమైనా ఉపయోగమా? అందుకే పౌలు అన్నాడు, నేను ఇతరులకు బోధించి భ్రష్టుడనైపోదునేమోనని నా శరీరమును నలగగొట్టుచున్నాను అని అన్నాడు. బోధించడం చాలా తేలికండి. మైకిస్తే మీరు ఎంతమంది లేరు చెప్పేవాళ్ళు, ఏదేం చెబుతూ ఉంటారు, ఏదో ఒకటి చెబుతారు. చెప్పడానికి మీలో చాలామంది ఉన్నది, మనసు ఉన్నది, చెప్పగలిగిన వాళ్ళే. చెప్పడం అందరికీ సాధ్యమవుతుంది కొంతమందికి, కానీ చెప్పడం కాదు ఇక్కడ, చెప్పింది చెయ్యడం కావాలి. ఆమేన్, హల్లెలూయా.